Welcome to Syera Media. నేను మీ రజిత. ఇప్పుడు ఒక దాని గురించి చెప్దాం అనుకుంటున్నా. ఏంటంటే అది అప్పట్లో పెద్దలు, ఇప్పట్లో పిల్లలు అందరూ దీనికి బానిస అవుతూనే ఉన్నారు. అదే గంజాయి. ఎక్కడ చూసినా గంజాయి, గంజాయి, గంజాయి. పెద్దలు పిల్లలు అని తేడా లేకుండా ఆఖరికి కాలేజ్ స్టూడెంట్స్ కూడా దీనికి అడిక్ట్ అయిపోయి దీనివల్ల వాళ్ళ జీవితాలను కోల్పోతుండ్రు. దీని గురించి మనతో మాట్లాడడానికి తెలంగాణ రాష్ట్ర యువత అధ్యక్షుడు కూన వేణు గారు మనతో ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే నమస్తే అమ్మ, నమస్తే అమ్మ.
సార్, దీని గురించి గంజాయి అసలు దీని వల్ల ఎంతో మంది జీవితాలు నాశనం అవుతున్నాయి. అప్పుడు పెద్దలు, ఇప్పుడు చిన్న పిల్లలు, కాలేజ్ స్టూడెంట్స్ కూడా దీనివల్ల వాళ్ళ జీవితాలను కోల్పోతూ అలాగే కుటుంబాన్ని కూడా బాధ పెడుతుండ్రు. దీని గురించి మీరేం మాట్లాడుతారు?
అంటే ఇది అసలు యాక్చువల్గా ఏంటంటే మనిషి అంటే యవ్వనానికి వచ్చిన తర్వాత, అంటే ఇప్పుడు 10th class అయిపోయిన తర్వాత ఒక కొత్త రకమైన మన బాడీ కూడా ఏంటంటే ఒక ప్రెషర్ కోరుకుంటుంది. అంటే ఒక ప్రెషర్ అంటే ఒక సంతోషాన్ని కోరుకునేటువంటి పని. అప్పుడు ఏం చేస్తాం, చిన్నగా మనం సిగరెట్ అనేటువంటి స్టార్ట్ చేస్తాం. చాలా చాలా మటుకు సిగరెట్ స్టార్ట్ చేసిన తర్వాత చాలామంది ఆ సిగరెట్ను కూడా తీసుకొని వాళ్ళు బాగా యాక్టివ్గా సిగరెట్ తీసుకున్న తర్వాత ఏమైపోతుందంటే దీనికంటే ఇంకేమైనా ఆనందం ఉంటుంది అనేటువంటి దాని మీద ఏం చేస్తారంటే యువతరం గంజాయి సైడ్ పోతుంటారు. ఆ గంజాయి అనేటువంటిది ఎంత డేంజర్ అంటే ఒక్కసారి గంజాయి తీసుకుంటే ఒక 2-3 రోజుల దాకా మత్తుంటారు. వాళ్ళు లేస్తారు, స్నానం చేస్తారు, తింటారు, పండుకుంటారు. లేస్తారు, స్నానం చేస్తారు, తింటారు, పండుకుంటారు తప్ప వాళ్ళు మొత్తం విచక్షణ కోల్పోయి ఆ మస్తిష్కం కానీ వాళ్ళ ఆలోచన కానీ మొత్తం ఏమైపోతుందంటే స్తబ్దంగా వాళ్ళ యొక్క మొత్తం విచక్షణ కోల్పోయి ఒక మత్తుకు బానిసేటువంటి పరిస్థితి మనం చూస్తుంటాం.
అంటే గంజాయి గురించి మీకు తెలుసు అంటారు.
అంటే తెలుసా అంటే సహజంగా మనము చూస్తుంటాం కదా గంజాయికి సంబంధించినటువంటి దాని మీద.
ఎప్పుడన్నా మీరు దాన్ని టేస్ట్ చేశారా?
నేను ఇప్పటివరకు గంజాయి టేస్ట్ చేయలేదు. గంజాయికి సంబంధించిన దాని మీద మనం ఎప్పుడు కూడా టేస్ట్ చేయలేదు.
అంటే ఇప్పటి కాలంలో నిన్నటి వరకు చూసుకున్న గంజాయిని సిగరెట్లలో పెట్టి పీలుస్తున్నారు. దానివల్ల వాళ్ళకే కాకుండా ఆ గాలిలో దాన్ని కలిసిపోయి ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా కలుషితమయ్యి వాళ్ళకు కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా.
అంటే వాస్తవంగా ఏంటంటే సిగరెట్ తాగితేనే యాక్టివ్ స్మోకర్ అంటారు. సిగరెట్ తీసుకున్నటువంటి స్మోకర్ ఎవరైతే యాక్టివ్ స్మోకర్ అంటారు. ఆ సిగరెట్ తాగి వదిలిన పొగ ఉంటుంది చూడు, దాన్ని తీసుకుంటున్న వాళ్ళందరూ కూడా ప్యాసివ్ స్మోకర్స్ అంటారు వాళ్ళు. అంటే వాళ్ళు కూడా సిగరెట్ తాగకుండా ఈ సిగరెట్ తాగిన కంటే కూడా ఒక నాలుగింతలు ఎక్కువ నష్టం జరిగేటువంటి ప్యాసివ్ స్మోకర్లకు చాలా నష్టం జరుగుతుంది. అందుకోసమే బహిరంగ ప్రదేశాల లోపల కానీ పబ్లిక్ ఫ్లోటింగ్ ఉన్న ఏరియా లోపల సిగరెట్ నిషేధం అనేటువంటిది కూడా సెంట్రల్ గవర్నమెంట్ తీసుకుంది. ఎక్కువ కొన్ని ప్లేసెస్ మాత్రమే సిగరెట్కి సంబంధించిన దాని మీద తాగాలి. ఎందుకంటే సిగరెట్ తాగిన తర్వాత వెంటనే ఆ తీసుకున్న లోపలికి నుంచి మళ్ళీ బయటకు వచ్చినప్పుడు ఆ పొగ అనేటువంటిది చాలా రెండింతలు ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ గంజాయి సంబంధించినటువంటి దాని మీద ఏమైపోయిందంటే ఈరోజు మనం అనుకుంటాం ఒకలో ఇద్దరు కాదు, యావత్ భారతదేశంలో సుమారు నాకు తెలిసిన మటుకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఒక 10 కోట్ల మంది ప్రత్యక్షంగా పరోక్షంగా తీసుకుంటారు. 10 కోట్ల మంది. ఇది చాలా బాధాకరమైన విషయం. ఇది కొన్ని కొన్ని రాష్ట్రాల్లో చెప్పుకుంటూ పోతే రాష్ట్రాలకు సంబంధించిన హిస్టరీ తీసుకుంటే అసలు చాలా అంటే చాలా ప్రపంచవ్యాప్తంగా భారతదేశంలో 20% అనేటువంటిది గంజాయి అనేటువంటిది తీసుకునేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అంటే మొత్తం చెప్పుకుంటూ పోతే చాలా బాధాకరమైన విషయం. దీన్ని ప్రివెన్షన్ చేద్దామంటే ఒకసారి అలవాటు అయిందనుకో, ఆ అలవాటు నుంచి బయటికి రానికే చాలా కూడా చాలా ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక దీని మీద కూడా మనం ప్రతి ఒక్కరు కూడా సోంచాంచుకునేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా ప్రతి ఒక్క యువతకు నేను తెలియజేసుకుంటున్నాను.
అంటే దీనివల్ల కొంతమంది జీవితాలు, వాళ్ళ జీవితాలే కాకుండా వాళ్ళ కుటుంబాలు అన్ని కుటుంబాలతో సహా వాళ్ళ లైఫ్, అంటే స్టూడెంట్స్ ఇప్పటి కాలంలో స్టూడెంట్స్ ఎక్కువ, అంటే వాళ్ళే రేపు యువత, రేపు సమాజాన్ని వాళ్ళే కదా డెవలప్ చేయాల్సింది. వాళ్ళే దీనికి అంత అడిక్ట్ అయిపోతే ఇంకా రేపటి సమాజానికి ఎవరు?
అంటే ఇది ఎట్లుంటుందంటే వాస్తవంగా ఏంటంటే కొందరు అంటే వ్యాపారస్తులు ఏం చేస్తారంటే ఈ గంజాయి అనేటువంటి సాగు చేస్తుంటారు అనమాట. అది కూడా విచిత్రంగా ఎట్లా సాగు చేస్తారంటే అది కూడా చాలా తెలివితో సాగు చేస్తుంటారు. ఎక్కడో ఒక గ్రామంలో, ఆ గ్రామంలో ఆ రైతు చనిపోతాడు. ఆ చనిపోయినటువంటి రైతుకు సంబంధించినటువంటి దాని పొలం లోపల మొత్తం వీళ్ళు గంజాయి సాగు చేస్తారు. కేసు చేద్దామా ఆ పట్టాదారు సంబంధించినటువంటి పేరు ఉండదు, ఎవరు చేసారు అనేటువంటి దాని మీద కూడా ఎక్కడ కూడా తెలియలేనటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక దీన్ని కూడా చట్ట ప్రకారం కూడా వాళ్ళు ఏం చేస్తారు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు పోయి ఆ దానికి సంబంధించిన సాగును తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. మళ్ళీ వాళ్ళు యథేచ్ఛగా చేసుకునేటువంటి ప్రయత్నం చేసి మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా ఈ కర్ణాటక నుంచి చాలా ట్రాన్స్పోర్ట్ అయ్యేటువంటి పరిస్థితి మనం చూస్తాం. ఎందుకంటే కొన్ని వందల వేల వెహికల్స్ వస్తుంటాయి, కానీ అన్నీ కూడా ప్రతి ఒక్క దాన్ని కూడా మనం చూడలేం. కనుక ఏదో ఒక రూపంలో గంజాయితో వచ్చేటువంటి దాన్ని కూడా మంచిగా ఎంత అద్భుతంగా చేస్తారంటే వాళ్ళు చేసేటువంటి ప్యాకింగ్ కూడా చాలా అద్భుతంగా చేస్తారు. ఇంకోటి కొన్ని కొన్ని స్కూల్స్లో మనం చూస్తున్నాం, కొన్ని స్కూల్స్ కానీ కాలేజ్ కానీ కొన్ని కొన్ని ఇంజనీరింగ్ కాలేజ్ కానీ చిన్న చిన్న సిగరెట్ ఏదైతే ఉందో అందులో ఉన్నటువంటిది నికోటిన్ ఏదైతే ఉంటుందో అదంతా తీసేసి ఈ గంజాయి పెట్టేసి వాళ్ళు కూడా తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. దాంతో ఏంటంటే వాళ్ళకు ఇప్పుడు మన మైండ్ ఉంటుంది, ఆ మైండ్ అనేటువంటిది గంజాయి దాకంగానే ఏంటంటే ఈ కనెక్షన్ కాగానే ఏమైపోతుందంటే మనిషి అనేటువంటి మొత్తం మత్తులోకి వెళ్ళిపోతాడు. ఎప్పుడైతే గంజాయి తగ్గిందనుకో డిస్కనెక్షన్ అవుతుంది, మళ్ళీ వెంటనే మైండ్ అది కోరుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది కనుక దాన్ని మొత్తం బానిస అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక దీన్ని రూపుమాపాలనేటువంటి దాని మీద రాష్ట్ర ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతున్నది. చాలా అభినందనీయం. నేనైతే 100% నేను చాలా హృదయపూర్వకంగా అభినందన తెలియజేసుకుంటున్నా. మొన్న రీసెంట్గా మొన్న జరిగినటువంటి సంగారెడ్డి కలెక్టరేట్లో కూడా ఒక అద్భుతమైన కార్యక్రమం జరిగింది. కలెక్టర్ గారు కానీ, అడిషనల్ కలెక్టర్ కానీ, ఎస్పీ గారు కానీ, డిఎస్పీ గారు కానీ, దీనికి సంబంధించినటువంటి చైల్డ్ వెల్ఫేర్ సంబంధించినటువంటి వాళ్ళు కానీ, ఇంకా చాలా అన్ని లింక్ డిపార్ట్మెంట్స్ ఏవైతున్నాయో వాళ్ళందరూ కూడా పాల్గొని, నేను కూడా పాల్గొనేటువంటి అవకాశం వచ్చింది. ఇది ప్రతి ఒక్కరు కూడా అవగాహన చేసుకునేటువంటి పరిస్థితి. ఎందుకంటే స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ ప్రతి దగ్గర కూడా ఈ గంజాయిని ఎట్లా మనం ఇది చేయాలనేటువంటి దాని మీద మనం ప్రయత్నం చేయాలి. దాంతోపాటు ఎవరైతే గంజాయి ఎఫెక్టెడ్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒక కౌన్సిలింగ్ సెంటర్ ఏర్పాటు చేయాలి. కౌన్సిలింగ్ సెంటర్తో పాటు ఒక రిహాబిలిటేషన్ అంటే సైంటిఫికల్గా ఎవరైతే ఒక మనిషి ఒక మత్తుకు సంబంధించినటువంటి దాని మీద దాన్ని ఎట్లా బయటపడాలనేటువంటి దాని మీద రిహాబిలిటేషన్ సెంటర్ తీసుకొని వచ్చి ఆ డాక్టర్ల పర్యవేక్షణ లోపల తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తే కొద్దిగా మార్పు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కానీ గంజాయి అనేటువంటిది ఎక్కడ తయారవుతున్నది, ఎక్కడ దాన్ని పండిస్తున్నటువంటి దాని మీద ఒకసారి నాకు ఇప్పుడు ఉన్నటువంటి సాంకేతికంగా భారతదేశం చాలా అభివృద్ధి చెందింది. సాంకేతిక ఎంత అభివృద్ధి చెందిందంటే ఎక్కడ ఏముందో మనం ఈరోజు తెలుసుకునేటువంటి అవకాశం ఉన్నది. శాటిలైట్తో కూడా ఎక్కడ ఏ పంటలు వేస్తున్నటువంటి దాని మీద మన అవకాశం ఉంటే శాటిలైట్ రూపేణా కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తే కొద్దిగా గొప్ప ఎక్కడ జరుగుతున్నది, వీళ్ళు ఎవరో చేస్తున్నటువంటి దాని మీద కూడా చట్ట ప్రకారం శిక్షించేటువంటి అవకాశం. లేకపోతే ఏంటంటే ఎవరో చనిపోయిన దాని మీద పట్టా పాస్బుక్ ఉంటుంది, ఆడు చనిపోయిన వ్యక్తి ఉంటాడు, వాడు గంజాయి సాగు ఎవరో సాగు చేస్తుంటారు. ఆ రకంగా వాళ్ళు చట్టాన్ని కూడా తప్పించుకునేటువంటి అవకాశం ఉంటుంది. కనుక ప్రతి ప్రాంతం లోపల ఉన్నటువంటి రాజకీయ నాయకులు, ముఖ్యంగా రాజకీయ నాయకులు కానీ, సామాజికవేత్తలు కానీ, మహిళలు కానీ, యువకులు కానీ, అందరూ కూడా యువజన సంఘాలు కానీ, యువకులు కానీ ఒక గురుతరమైనటువంటి బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే మా గ్రామం అనేటువంటిది గంజాయి ఫ్రీ, మా దగ్గర ఎవరు కూడా గంజాయి తీసుకోరు, మా దగ్గర ఎవరు కూడా గంజాయి తీసుకోరు అనేటువంటి దాని మీద ప్రతి గ్రామం ఉన్నటువంటి యువతరం, యువజన సంఘాల సమితి, యువజన సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు అందరూ కూడా ముక్త కంఠంతో ప్రతి గ్రామం, నేను సైరా టీవీ ఛానల్ తెలియజేసుకుంటే ఏంటంటే ఇది ఒక ఉద్యమం లెక్క పోవాలి.
ప్రేక్షకులు మరి ఏమన్నా దీని మీద అధికారులు చర్యలు ఏమన్నా తీసుకుంటారా?
ప్రతి ఒక్క గ్రామం లోపల మా గ్రామంలో ఎవ్వరు కూడా గంజాయి తీసుకుంటలేరు అనేటువంటి దాని మీద ప్రతి ఒక్కరు గ్రామ సభలో కూడా ప్రతి ఒక్కరు కూడా నిస్వార్థంగా నిజాయితీగా అది చెప్పేటువంటి ప్రయత్నం చేస్తే మన తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి 33 జిల్లాల్లో ప్రతి ఒక్కరు కూడా ఇదే రకంగా చేస్తే మన తెలంగాణ రాష్ట్రం మాత్రం పూర్తిగా గంజాయి ఫ్రీ రాష్ట్రం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా దేశంలో కూడా అయ్యేటువంటి ప్రయత్నం చేస్తే అద్భుతమైన ఫలితాలు. లేకపోతే ఏంటంటే భారతదేశం యొక్క సంపద యువతరం. ఈరోజు ప్రపంచం లెక్కలేనటువంటి యువతరం మన భారతదేశంలో ఉన్నది. ఆ యువతరం ఈరోజు నిర్వీర్యమై మొత్తం ఈరోజు మత్తుమయమైతే ప్రపంచ స్థాయిలో మన యొక్క ప్రతిష్ట కానీ, మనకున్నటువంటి పేరు ప్రతిష్ట కానీ మొత్తం కింద మీద అటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక యువతరం యొక్క ఆలోచన విధానం, యువత యొక్క శక్తే ఈరోజు భారతదేశం యొక్క శక్తి. ఈరోజు మనం చూస్తున్నాం చిన్న చిన్న పిల్లలు కూడా వాళ్ళు గంజాయి తాగకుండా బైక్ ఎక్కడో నడుపుతుంటాడు, ఏదో చేస్తుంటాడు, అవసరం అనుకుంటే తల్లిని కొడతాడు, తండ్రిని చంపుతాడు, డబ్బుల గురించి దాని గురించి దీని గురించి మధ్యలో క్రైమ్ ఎక్కువ అవుతుందంటే కూడా దాని వెనుక కూడా ఈ గంజాయి అనేటువంటి మత్తు ఉన్నది. ఆ మత్తును వదలాలంటే మన సంగారెడ్డి జిల్లాలో మాత్రం చాలా అద్భుతంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పనిచేస్తుంది, పోలీస్ సంబంధించిన వాళ్ళందరూ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు. దీనికి సామాజికమైనటువంటి కార్యకర్తలు, మీడియాకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా, అన్ని మీడియాలు కూడా ముక్త కంఠంతో యుద్ధ ప్రాతిపదికన దీని మీద పూర్తి స్థాయిలో అవేర్నెస్ చేసేటువంటి ప్రయత్నం చేస్తే కూడా మొత్తం రూపుమాపేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పటివరకు ఎవరైతే చేసిండో syera media ద్వారా తెలియజేసుకున్నా, ఇప్పటివరకు అయితే ఎవరైతే సాగు చేసిండో, ఇప్పటివరకు అయితే ఎవరైతే చేసిండో, కానీ ఇక ముందు చేయకుండా చేసేటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే భావితరాలను అందించేటువంటి యువతరం బుగ్గిపాలవుతుంది, వాళ్ళకి హెపటైటిస్ సి వస్తుంది, చాలా రకాల రోగాలు వస్తాయి. ఆ రోగాలు వచ్చి మన కళ్ళ ముంగటనే వాళ్ళ జీవితాన్ని కొందరు హ్యాంగింగ్ చేసుకుంటారు, కొందరు చనిపోతుంటారు, ఏదో ఒక రకం నిర్లిప్తమైనటువంటి పరిస్థితులు కనుక అటువంటి పరిస్థితి దాపరించేటువంటి వాళ్ళందరూ కూడా ఒకటే హెచ్చరిస్తున్న ఏంటంటే, మీరు ఇప్పటివరకు ఏదైతే చేసిండో ఇక ముందు చేస్తే మాత్రం యువజన సంఘాల సమితి నుంచి చాలా తీవ్రంగా ఘాటుగా హెచ్చరిస్తాం. ఇటువంటి ప్రక్రియ చేస్తే మాత్రం ఖచ్చితంగా చట్ట ప్రకారం మీ మీద ఏ చర్య తీసుకుని ఆ చర్య తీసుకోవడానికి నేను మాత్రం వెనుకకోననే విషయాన్ని కూడా తెలియజేసుకుంటాను.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.
Syera.